Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ rameshuradi. ఎప్పట్లాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. ఇటువంటి నోటిఫికేషన్ అనేది చాలా అరుదుగా వస్తుంది. ఇటువంటి నోటిఫికేషన్లకు సంబంధించి అర్హత ఉన్న వాళ్ళు మిస్ చేసుకోవద్దు. ఇవన్నీ కూడా ప్రభుత్వ ఉద్యోగాలు, ప్రభుత్వ పర్మనెంట్ ఉద్యోగాలు, ప్రభుత్వ బ్యాంకుల లోపల ఖాళీగా ఉన్న ఆఫీసర్ ఉద్యోగాలకు సంబంధించి మనకు ఐబీపీఎస్ ద్వారా ఉద్యోగ నోటిఫికేషన్ అనేది విడుదలైంది. వాటికి సంబంధించిన అర్హతలు, వయస్సు, జీతము మరియు ఖాళీలు, వాటికి సంబంధించి పూర్తి సమాచారం అనేది ఈ వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతోపాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. ఐబీపీఎస్ ద్వారా Institute of Banking Personnel Selection ద్వారా మనకు common recruitment process for recruitment of specialist officers in participant banks vacancies రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడుకు సంబంధించిన వేకెన్సీస్ ఖాళీగా ఉన్న వాటికి దీని లోపల మనకు పలు రకాల ఉద్యోగాలు ఉన్నాయి. I T officer scale one, agriculture field officer scale one, రాజభాష అధికారి scale one, law officer scale one, H R personnel officer scale one, marketing officer scale one కింద మనకు ఉద్యోగాలు ఉన్నాయి. వీటన్నిటికి సంబంధించి ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవడానికి మనకు ఒకటి ఏడు రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఒకటి ఏడు రెండు వేల ఇరవై ఐదు వరకు ఉంది. లాస్ట్ డేట్ ఇరవై ఒకటి ఏడు రెండు వేల ఇరవై ఐదు ఉంది కాబట్టి దానికి సంబంధించి చూసుకోవచ్చు. వీటికి సంబంధించి ఎగ్జామ్స్ అనేది మనకు ఆన్లైన్ ఎగ్జామ్స్, ప్రిలిమినరీ ఎగ్జామ్స్ ఆగస్టులో ఉంటాయి. మెయిన్ ఎగ్జామ్స్ వచ్చేసి మనకు నవంబర్లో ఉంటాయి. ఇంటర్వ్యూస్ వచ్చేసి డిసెంబర్లో ఉంటాయి. రిజల్ట్ వచ్చేసి మనకు జనవరి ఫిబ్రవరిలో ఉంటాయి. వీటికి సంబంధించి మనము ఆన్లైన్ ద్వారా అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు సంవత్సరానికి ఖాళీగా ఉన్న బ్యాంకుల్లో ఖాళీగా ఉన్న ఉద్యోగాలకు సంబంధించి మనకు ప్రిలిమినరీ ఎగ్జామ్ ఉంటుంది, మెయిన్ ఎగ్జామ్ ఉంటుంది, ఇంటర్వ్యూ ఉంటుంది. మనకు ఈ నోటిఫికేషన్ ద్వారా Bank of Baroda, Canara Bank, Indian Overseas Bank, UCO Bank, Bank of India, Bank of Maharashtra, Central Bank of India, Indian Bank, Punjab National Bank, Punjab and Sind Bank, Union Bank of ఇండియాలో ఈ ఉద్యోగాల భర్తీ అనేది చేస్తారు. మనకు బేసిక్ శాలరీ వచ్చేసి forty eight thousand four eighty rupees basic salary, దాదాపుగా అరవై వేల పైన అన్ని అలవెన్సెస్ కలిపి మనకు వస్తాయి. వాటికి సంబంధించి భర్తీ అనేది చేస్తున్నారు. ఇండియన్ నేషనల్ ఎవరైనా అప్లికేషన్ చేసుకోవచ్చు. ఏజ్ వచ్చేసి minimum thirty years, maximum minimum twenty years, maximum thirty years. Category వైజ్గా ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది, దానికి సంబంధించి కూడా చూసుకోవచ్చు. ఎస్సీ ఎస్టీ అయితే ఫైవ్ ఇయర్స్, ఓబీసీ అయితే త్రీ ఇయర్స్, డిసబిలిటీస్ అయితే టెన్ ఇయర్స్ ఉంటుంది. దానికి సంబంధించి చూసుకోవచ్చు. కేటగిరీ వైజ్గా ఎవరైతే ఏజ్ రిలాక్సేషన్ కోరుకుంటారో వాళ్ళు ఖచ్చితంగా కేటగిరీ సర్టిఫికేట్ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ అది కూడా ఇరవై ఒకటి ఏడు రెండు వేల ఇరవై ఐదు చివరి తేదీ ఉందా, చివరి తేదీ లోపల మనకు క్వాలిఫై కావాల్సి ఉంటుంది, సర్టిఫికేట్ పొంది ఉండాల్సి ఉంటుంది, రిజల్ట్ రావాల్సి ఉంటుంది.
IT officer ఉద్యోగాలకు సంబంధించి స్కేల్ వన్ కింద minimum twenty years, maximum thirty years age తోటి ఫోర్ ఇయర్ ఇంజనీరింగ్ లేదా technology degree in computer science లేదా computer applications or information technology or electronics or electronics and telecommunications, electronics and communication, electronics and instrumentation లేదా post graduate degree in electronics, electronics and telecommunication, electronics and communications, electronics and instrumentation, computer science, information technology, computer applications. ఈ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు IT officer కింద ఎలిజిబుల్. అగ్రికల్చర్ ఫీల్డ్ ఆఫీసర్ సంబంధించి minimum twenty years, maximum thirty years, four year degree in agriculture or horticulture or animal husbandry or veterinary science or dairy science, fishery science, pisciculture, agri marketing and cooperation, cooperation and banking, agroforestry, forestry, agricultural biotechnology, B Tech biotechnology, food science, agriculture bioscience, business management, food technology, dairy technology, agriculture engineering, sericulture, fisheries engineering. So రాజభాష అధికారికి సంబంధించి post graduate degree in Hindi with English as a subject at the degree level or post graduate degree in Sanskrit with English and Hindi as a subject at the degree level అని ఇచ్చారు. లా ఆఫీసర్కి bachelor degree in law and enrolled as an advocate with bar council ఇచ్చారు. హెచ్ఆర్ పర్సనల్ ఆఫీసర్ సంబంధించి graduate and twenty two years full time post graduate degree or two years full time post graduate diploma in personnel management or industrial relations or H R or H R D, social work, labour law వాటికి సంబంధించి. అదేవిధంగా మార్కెటింగ్ ఆఫీసర్ సంబంధించి graduate and two years full time M M S marketing లేదా two years full time M B A marketing, two years full time P G D B A or P G D B M or P G P M or P G D M with specialization in marketing అని ఇచ్చారు. వీటన్నిటికి సంబంధించి ఫీజు వచ్చేసి మనకు నూట డెబ్బై ఐదు రూపాయలు including of G S T, S C S T P W D క్యాండిడేట్స్కి, ఎనిమిది వందల యాభై రూపాయలు మిగిలిన అందరి క్యాండిడేట్స్కి ఉంటుంది. ఎగ్జామినేషన్ సంబంధించి ప్రిలిమినరీ ఎగ్జామ్ సంబంధించి మనకు ప్రిలిమినరీ ఉంటుంది, మెయిన్ ఎగ్జామ్ ఉంటుంది, ఇంటర్వ్యూ ఉంటుంది. వాటన్నిటికి సంబంధించి కూడా సిలబస్ అవన్నీ ఉంటాయి, వాటికి సంబంధించి చూసుకోవచ్చు. ఎగ్జామినేషన్ సెంటర్స్ దాదాపుగా అన్ని రాష్ట్రాల్లో ఉన్న మెయిన్ సెంటర్స్లో ఉంటాయి. దాదాపుగా అన్ని రాష్ట్రాల్లో ఎగ్జామ్ సెంటర్స్ అనేటివి ఉంటాయి. అప్లికేషన్ అనేది మనం ఆన్లైన్లో చేసుకోవాల్సి ఉంది. దానికి సంబంధించిన వెబ్సైట్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు. సో ఇది నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం. మీకు ఎటువంటి ముందుగా ఖాళీలు ఖాళీలు చూసుకున్నట్లయితే మనకు అగ్రికల్చరల్ ఫీల్డ్ ఆఫీసర్ సంబంధించి మనకు టోటల్గా మూడు వందల పది వేకెన్సీలు ఉన్నాయి. హెచ్ఆర్ పర్సనల్ ఆఫీసర్ సంబంధించి పది వేకెన్సీలు ఉన్నాయి. IT officer సంబంధించి రెండు వందల మూడు వేకెన్సీలు ఉన్నాయి. లా ఆఫీసర్ యాభై ఆరు వేకెన్సీలు ఉన్నాయి. మార్కెటింగ్ ఆఫీసర్ మూడు వందల యాభై, రాజభాష అధికారి డెబ్బై ఎనిమిది వేకెన్సీలు అన్నట్టున్నాయి. ఇవి పెరగొచ్చు, తగ్గొచ్చు, మనకు సంబంధించి చూసుకోవచ్చు. ఎగ్జామినేషన్ సెంటర్స్ వచ్చేసి తెలంగాణకు సంబంధించి అయితే హైదరాబాద్, కరీంనగర్, ఖమ్మం, మహబూబ్నగర్, వరంగల్, నిజామాబాద్లో ఎగ్జామ్ సెంటర్ ఉంటుంది. ఆన్లైన్లో అప్లికేషన్ చేయాలి. ఫోటో, సిగ్నేచర్ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. లెఫ్ట్ థంబ్ ఇంప్రెషన్ ఇంప్రెషన్ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. హ్యాండ్ రిటన్ డిక్లరేషన్ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఎస్ఎస్ఎల్సి are tenth class వాటికి సంబంధించిన సర్టిఫికేట్స్ ఇవన్నీ కూడా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. వాటికి సంబంధించి చూసుకోవచ్చు. ఇది నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను మీకు పూర్తి వివరాలు అందజేస్తాను. Thank you for watching. Please subscribe my channel and all the best.